సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆదివారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ సాధారణ సమావేశం క్లబ్ అధ్యక్షుడు తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య అధ్యక్షతన నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించిన పలువురికి చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Lions Club region chairman Sanjay Gupta మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సేవకు ప్రతిరూపం లయన్స్ క్లబ్ అని, సేవ చేయాలి అనుకునేవారు లయన్స్ క్లబ్లో చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు Uppala Mettaiah, lion Nangunuri Satyanarayana, lion Goli Santosh, lion Ram Phanidharrao, lion Mallesham Goud, lion Neti Srinivas, lion Parameswarachari, lion Gudala Radhakrishna, lion doctor Kumaraswamy, lion Madhusudan, lion lawyer Srinivas, lion Rajaram, lion Santosh, lion Tatiramulu తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహిస్తున్నటువంటి మెట్టన్న గారికి మరి లయన్ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి రానున్న భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి మంచిగా సక్సెస్ కావాలని దాని నా సహాయ సహకారం ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
దాన్ని మేము సపోర్ట్ చేస్తాం. మీ వెనక గలవడానికి ట్రై చేస్తాం. అలాగే మన సత్యనారాయణ ఏదైతే ప్రోగ్రామ్ చేస్తుందో అది మామూలుగా ఏదైనా వ్యక్తి చనిపోయినప్పుడు కన్ను తెరవరంటారు. ఆ కళ్ళకు మళ్ళీ కొత్త జీవితం ఇస్తే ఆయన బతికిస్తున్నారు. ఇది చాలా గొప్ప ప్రోగ్రాము. నేను.
మీటింగ్కు రావడం వల్ల ఎన్ని మంచి మంచి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా మన ద్వారా జరుగుతున్నాయి. అందులో నేను భాగస్వామి మెంబర్గా ఉండడం చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా చాలా మంచి కార్యక్రమాలు జరగాలని చెప్పి కూడా మీ పెద్దలందరూ కూడా సూచన చేశారు. అవన్నీ కూడా అందరూ సక్రమంగా చేసి.
అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు, అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు. ఎందుకంటే మొన్న నిన్న మనం దీపావళి వస్తుంది కనుక అడ్వాన్స్ కూడా. అయితే ఏంటంటే ఇప్పుడు కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతున్నాం, కానీ ఇది అందరికీ ఒక్కొక్కటి ఇన్ఛార్జ్ ఇవ్వని మొన్న మెట్టల మేడం కుమారస్వామి డాక్టర్ దాంట్లో మీటింగ్ అయినప్పుడు నేను ఏమన్నా అంటే.
సెట్ అయిపోతాయి బాగా ఎక్కువనే.
మరియు జేసీ మల్లేశం గారు, అదే అడ్వకేట్ సుమోద్ గారు, కుమార్ గారు ఫుల్ టైం మనకు ఇచ్చి మనల్ని ముందు నడిపిస్తున్నటువంటి డాక్టర్ రాములు గారు, మధుసూదన్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు.
కాకపోతే ప్రతి ఒక్కరు మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, పదవి ఉన్నవారు కానీ లేని వారు కానీ మనము వాలంటరీగా మనం ఇది దీనిలోకి వచ్చినాం, సర్వీస్ ఓరియంటెడ్కి వచ్చినాం. మనం ఎవరో చెప్తారని లేకపోతే మీరు చెప్పాలని మీరు చేయాలని కాదు, అందరికీ మనందరికీ కూడా సమానమైన బాధ్యతలు ఉన్నాయి. పదవిలో ఉన్న వారికి ఇంకొంచెం ఎక్కువ బాధ్యతలు ఉన్నాయి. సెక్రటరీ కానీ, ప్రెసిడెంట్ కానీ, జోన్ కానీ, రీజన్ చైర్మన్ కానీ ఎవరో చెప్పాలా ఏదో చేయాలని కాదు. ఈ యొక్క పదవి తీసుకున్నామంటే ఒక వన్ ఇయర్ మనకు.
బాగా జరిగింది అందరి తోడ్పాటుతోని. ఆ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ ఈసారి కూడా చేసుకుంటే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఆ రోజు వచ్చిన వాళ్ళు చూసుకుంటే వాళ్ళు అంటే బీద వాళ్ళకు అంటే చేసిన దానిలో చాలా బ్రహ్మాండంగా వాళ్ళు రియాక్ట్ అయింది మాత్రం ఇప్పటికి ఒక్కొక్కరి కళ్ళల్లో ఇప్పటికీ మెదులుతున్నది జ్ఞాపకం చేస్తుంటే అలాంటి ప్రోగ్రామ్. ఎందుకంటే మన ఇయర్లో మళ్ళీ ఈసారి డాక్టర్స్ కూడా ఉన్నారు, మార్చి ఇది ఎందుకంటే ప్లాన్స్ డిసెంబర్ నుంచి మన చేతిలో ఉండదు, అంతా రీజన్ మీటింగ్స్ ఉంటూ మొత్తం బిజీ ఉన్నది కాబట్టి వచ్చే నెల కానీ ఈ నెల కానీ చేసుకుంటే అందులో కూడా.
చేయడం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే అందరికీ లయన్స్ క్లబ్ మిత్రులందరికీ వచ్చిన వారు రీజన్ రీజన్ చైర్మన్ సంజయ్ గుప్తా గారు, జోన్ చైర్మన్ సీను మల్లేశం గౌడ్ గారు, అందరికీ స్వాగతం పలుకుతూ మనం ఇప్పటి వరకు లయన్స్ క్లబ్ నాలుగు నెలల లోపల మూడు వందల తొంభై ప్రోగ్రాంలు చేసుకోవడం జరిగింది. అది చిన్న ప్రోగ్రాంలు కాకుండా అన్ని మంచి ప్రోగ్రాంలు చేసుకోవడం జరుగుతుంది.